యాక్టర్ మరియు బీజేపీ లీడర్ మాధవీలత చేసిన కామెంట్స్ హల్చలవుతూ ఉన్నాయి. సాయిబాబా దేవుడు కాదు, తప్పుడు ప్రచారం చేస్తున్నారని వీడియో ఏదైతే ఉందో అది హల్చల్ అవుతూ ఉంది. ఒకసారి ఆ వీడియో చూద్దాం, తర్వాత
అది బ్రాహ్మణులు, వైశ్యాస్. యాక్చువల్లీ సాయిబాబా సినిమా చేసే వరకు మన సౌత్ పీపుల్కి సాయిబాబా మీద పెద్ద నాలెడ్జ్ కూడా లేదు. ఆ మరాఠోళ్ళు ఏదో పూజించుకునేటోళ్ళు. యాక్చువల్లీ ఇప్పటికీ కూడా మీరు షిరిడి వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ బుక్స్లో రిజిస్టర్డ్గా చాలా నీట్గా రాసి ఉంటారు, హీజ్ ఎ ఆఫ్ఘన్ ముస్లిం అని చెప్పేసేసి అల్లా మాలిక్ అంటూ ఉంటారు. మన వాళ్ళు వెళ్ళిపోయి భజనలు చేసుకుంటూ ఉంటారు సిగ్గు శరం లేకుండా. ముస్లింలు చాలా ఆనెస్ట్గా ఒప్పుకుంటారు, మేమైతే పూజించము, మీరెందుకు పూజిస్తున్నారు, మీకు బుద్ధి ఉండాలి, మాకు బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము ఫాలో అవ్వమని చెప్పారు. అదేంటో వింత విచిత్రంగా సాయిబాబా అందరికి కనిపిస్తాడు, సాయిబాబా కల్లోకి వస్తాడు, కృష్ణుడు రాడు, రాముడు రాడు, వెంకటేశ్వర స్వామి రాడు, శివుడు రాడు, అమ్మవారు రారు, ఎవ్వరు రారు, కనిపించరు. దేవుళ్ళు కాబట్టి కనిపించరు. మనుషులు, దయ్యాలు, భూతాలు క్రియేటెడ్ క్యారెక్టర్.
దాంట్లో ఏం తప్పు మాట్లాడింది, అసలుకి ఏంటి, ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది మనం మాట్లాడదాం. ఆవిడ ఏం చెప్పింది ఆ మీడియాలో, సాయిబాబా అనేది ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం అని చెప్పడం అయితే జరిగింది. కానీ మన వాళ్ళు చాలా బలంగా నమ్ముతూ ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా మంది మాకు కల్లోకి వస్తున్నారు, మాకు మంచి జరుగుతుంది అని చాలా మంది బిలీవ్ చేస్తున్నారు. ఒకరి బిలీవ్ సిస్టమ్ని ఎప్పుడూ తప్పు పట్టకూడదు. ప్రతి వారిలోనూ దేవుణ్ణి చూసే కల్చర్ నుంచి వచ్చాం మనము. మాధవీలత గారు అన్ని కరెక్ట్గా మాట్లాడారు, కానీ తప్పుడు పదం ఒకటి మాట్లాడారు. ఆ పదం వల్ల ఇప్పుడు అందరూ ఆ పదాన్ని స్ట్రెస్ చేసి అందరు ఆ పదాన్ని ఇప్పుడు దేవుడా కాదా అని పక్కన పెడితే ఎవరు బిలీవ్ సిస్టమ్ వాళ్ళది. ఇప్పుడు ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ముఖేష్ అంబానీ కుమారుడు, రెండో కుమారుడు అనిల్ అంబానీ ఈరోజు షిరిడీలో ఒక చెక్ రాసి ఇవ్వడం జరిగింది దేవునికి. అట్లా ఎంతో మంది డొనేషన్ చేస్తున్నారు. పెద్ద డొనేషన్ ఆర్గనైజేషనే ఉంది బ్యాక్ సైడ్. ఎవరి భావనలో వాళ్లకు వారు దేవునిగా కనిపించవచ్చు, మనం దాన్ని జడ్జ్ చేయకూడదు. ఇప్పుడు దేవుడా కాదా అని నువ్వు డిఫైన్ చేసి అదంతా ప్రూఫ్స్తో సహా మనం మాట్లాడితే మేబీ ఆవిడన్నట్లు నెగ్గుతారేమో. లేకపోతే ఎవరైతే బిలీవ్స్ సాయిబాబా భక్తులు ఉన్నారో వాళ్ళు నమ్మితే అది నిజంగానే వాళ్ళు ప్రూఫ్స్ చూపించగలిగితే అది సరిపోతుందేమో. ఇటువంటి చర్చలన్నీ కూడా లేవనెత్తుతున్నారు చాలా మంది హిందూస్. ఎస్పెషల్లీ తనని సరూర్ నగర్ పిఎస్ కు కూడా రావాలని పోలీసులు చెప్పడం జరిగింది. కేసు కూడా నమోదు చేశారు. సరు సరూర్ నగర్ లో కేసు కూడా నమోదైతే చేయడం జరిగింది. B J P leader Madhavilatha big shock అని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటో కూడా కామెంట్ రూపంలో తెలపండి. ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్, అసలు ఎవరు బిలీఫ్ సిస్టమ్ కరెక్ట్, అసలు సాయిబాబా గాడా గాడ్ కాదా అనేది కూడా పోల్ ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. మీ అభిప్రాయం కూడా. ధన్యవాదాలు.